విజయవాడ ఇంద్రకీలాద్రి మీదకు వెళ్ళినప్పుడు గర్భగుడిలో అమ్మవారికి ఎదురుగా బయటకు వచ్చి చూసినప్పుడు ఒక చెట్టు కింద క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ స్వామి వెనకాల చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఈ అమ్మవారే అపరాజిత. అమ్మవారు చాలా శక్తివంతమైనటువంటి మూర్తి. మనం ఈ రోజు ఆ అమ్మవారి గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మంచి విషయాన్ని అందరికీ షేర్ చేయండి. జీవితంలో మనం ఎన్నో సాధించాలనుకుంటాం, కానీ మానవ ప్రయత్నం కొన్నిసార్లు విఫలమవుతూ ఉంటుంది. విధికి తలవంచాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత కష్టపడినా సరే మనకు ఏదో దైవ సహాయం కావాలి, లేకపోతే ఈ కార్యం జరగదు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ అపరాజితాదేవి అమ్మవారిని ప్రార్థిస్తే విజయం కలుగుతుంది. అపరాజిత తల్లి క్రమంగా అన్ని అనుగ్రహిస్తుంది. ఈ తల్లి గురించి చండీ సప్తశతి వివరించింది. సప్తశతి మహాశక్తివంతమైనది. అందులో దేవతలు వెళ్ళి అమ్మవారి జయం కోసం ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమవుతారు. ఆ ప్రత్యక్షమైన రూపమే ఈ అపరాజిత దేవి అమ్మవారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చెయ్యండి. Thank you for watching. ఓం దుమ్ దుర్గాయే నమః. శ్రీమాత్రే.